నంద్యాల జిల్లా వ్యాప్తంగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. నంద్యాల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దాసరి చింతలయ్య ఆధ్వర్యంలో దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతిని నిర్వహించారు. సాయిబాబా నగర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Doctor Y S Rajasekhara Reddy, doctor Y S Rajasekhara Reddy, doctor Y S Rajasekhara Reddy, doctor Y S Rajasekhara Reddy.
Nandyal పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే శిల్పా మోహన్ రెడ్డి నివాసంలో దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ M P Pocha Brahmanandareddy, Pushpalatha Reddy, M L C Isaq Basha, municipal chairperson Mabunnisa, Chamakaluva centre, Srinivasa centre, Saibaba నగర్లలోని YSR విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలపై హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వైసీపీ కౌన్సిలర్లు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎన్నో పథకాలు శాశ్వతంగా ప్రజల గుండెల్లో ప్రజలకు ఏది అవసరమో అది చేసిన మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వ్యక్తి రెండు అడుగులు వేస్తే నేను నాలుగు అడుగులు వస్తానని చెప్పేసి మా నేత జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించిగా మంచి పనులు చేసిన వ్యక్తి మా నేత జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైనా సరే ప్రజలకు మంచి చేయాలి, ప్రజల కోసం జవాబుదారీతరంగా ఉండాలి అని చెప్పి దానికోసం అడుగులు వేసిన వ్యక్తి. ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మేనిఫెస్టోను ఖురాన్, బైబిల్, భగవద్గీత లెక్క ninety eight point five percent పర్ఫెక్ట్గా అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి మా నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైనా సరే ఇంకొక విషయం గుర్తుంచుకోవాల్సింది, నేను మంచి చేశాను కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పి ధైర్యంగా అడగలిగిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని నిర్వహించారు. స్థానిక రైతు సేవా కేంద్రం వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ మహేశ్వరరెడ్డి, జడ్పీటీసీ మహేశ్వరరెడ్డి, గ్రామ సర్పంచ్ వరలక్ష్మమ్మ, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్.
బండి ఆత్మకూరు మండలంలో దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ శ్రీశైలం నియోజకవర్గ సమన్వయకర్త శిల్పా భువనేశ్వర్ రెడ్డి, ఎంపీపీ సంజీవరెడ్డి పలువురు పాల్గొన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ స్మృతివనం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో శిల్పా భువనేశ్వరరెడ్డి పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.